Praise the lord. సమస్త స్తుతియు ఘనత దేవునికే చెందునుగాక. ఆమెన్. చెప్పండి ఆమెన్. క్రీస్తు యేసునందు ప్రియమైన వారలారా, మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ప్రైజ్లిన్ గాస్పెల్ ఛానల్ ద్వారా వీక్షించుచున్న మీ అందరకు శుభములు మరియు వందనములు తెలియజేస్తూ ఉన్నాం. మీ అందరి కొరకు అనుదిన ప్రార్థనలో మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీరు కూడా మా పరిచర్య కొరకు ప్రార్థన చేయాలని విన్నవిస్తూ ఉన్నాం. మనం ఈరోజు ధ్యానము చేయబోతున్నటువంటి అంశము పేరు సజీవమైన రాళ్ళు. సజీవమైన రాళ్ళు. గత వారం ఇదే అంశమును మనం ధ్యానము చేసాం. సజీవమైన రాళ్ళు, నిర్జీవమైన రాళ్ళు. అబ్రాము నిర్జీవమైన రాయి దేవుని ద్వారా సజీవమైన రాయిగా మార్చబడ్డాడు. ఈరోజు రెండవ వాని గురించి చూద్దాం. మొదటివాడు దేవుని భక్తుడు అయినటువంటి అబ్రాము నిర్జీవమైన రాయి అబ్రహాముగా సజీవమైన రాయిగా మార్చబడ్డాడు అనే సంగతులను మనం ధ్యానం చేసాం. ఈరోజు రెండవ వాడు దేవుని యొక్క శిష్యుడు, దేవుని యొక్క శిష్యుడు పేతురు గారు. ఈయన నిర్జీవమైన రాయి. మత్తయి సువార్తలో ఈ సంగతులు మనం చూస్తున్నాం. మత్తయి సువార్త 16వ అధ్యాయము 16వ వచన భాగం చూద్దాం. మత్తయి సువార్త 16వ అధ్యాయము 16వ వచన భాగం నేను చదువుతాను, మీరు ఆలకించండి. నీవు సజీవుడవు, దేవుని కుమారుడవు, క్రీస్తువు. క్రీస్తు అనగా రక్షకుడు, అభిషిక్తుడు. ఇక్కడ రాయబడిన మాటలు పేతురు గారు యేసు ప్రభు వారిని ఉద్దేశించి మాట్లాడుతున్నటువంటి మాటలు. నీవు సజీవుడవు, నీవు దేవుని కుమారుడవు, నీవు క్రీస్తువు. ప్రియులరా, ఈ ఒక్క స్టేట్మెంటు, పేతురు గారు ఇచ్చినటువంటి ఈ ఒక్క స్టేట్మెంటు పేతురు జీవితాన్ని మలుపు తిప్పిన సన్నివేశము. ఈ ఒక్క స్టేట్మెంటు, నీవు సజీవుడవు, నీవు దేవుని కుమారుడవు, నీవు క్రీస్తువు అని ఎప్పుడైతే ఒక స్టేట్మెంట్ ఇచ్చాడో పేతురు యొక్క జీవితాన్ని మలుపు తిప్పిన సన్నివేశం ఈ సన్నివేశం. మనం లోకోక్తిగా అంటాం కదా, ఒక ఐడియా ఒక వ్యక్తి జీవితాన్ని మార్చివేస్తుంది. ఒక ఐడియా ఒక వ్యక్తి జీవితాన్ని మార్చివేస్తుంది. ఈ సన్నివేశం పేతురు యొక్క ఒప్పుకోలు ఇక్కడ కనపడుతుంది. పేతురు యొక్క ఒప్పుకోలు యేసు ప్రభు వారిని ఉద్దేశించి చెప్తున్నాడు, నీవు సజీవుడవు, నీవు దేవుని కుమారుడవు, నీవు క్రీస్తువు, అభిషిక్తుడవు, రక్షకుడవు. క్రీస్తు యేసునందు ప్రియమైన వారలారా, ఈ సన్నివేశం ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది అని మనం ఆలోచన చేసినట్లయితే, ప్రభువు పాదయాత్ర చేస్తూ క్రీస్తు రాజ్య సువార్త ప్రకటిస్తూ పాదయాత్ర చేస్తూ ఉంటే అనేక మంది ఆయనను వెంబడించారు. ఆయనతో పాటు ఆయన శిష్యులు కూడా ఉన్నారు. అయితే సాయంకాలమైంది, ఒక కొండ దగ్గరకు వెళ్ళారు, విశ్రాంతి తీసుకుంటున్నారు. యేసు ప్రభువారు శిష్యులను అడుగుతున్న ప్రశ్న, ఏమయ్యా ఇంతకాలం నాతో తిరుగుతున్నారు, నాతో నేను చేసిన బోధలన్నీ వింటున్నారు, నేను చేసిన ఆశ్చర్యకార్యాలు చూస్తున్నారు, అద్భుత కార్యాలు చూస్తున్నారు, నాతో తింటున్నారు, పడుకుంటున్నారు, నా మాటలు వింటున్నారు కదా, నన్ను వెంబడిస్తున్నారు కదా, మీతో పాటు అనేక మంది జనులు వెంబడిస్తూ ఉన్నారు, వారు బోధలు వింటున్నారు, వారు ఏమనుకుంటున్నారు నా గురించి, వాళ్ళు ఏమనుకుంటున్నారు మీ మాటల్లో చెప్పండి అంటే వాళ్ళు అంటున్నారు కదా, బాప్తిస్మం ఇచ్చి యోహానని కొంతమంది, యిర్మీయా అని కొంతమంది, ఏలియా అని కొంతమంది, ప్రవక్త అని కొంతమంది చెప్పుకుంటున్నారు అంటే, ఆహా అలాగా, అయితే సరే వాళ్ళు ఏదేదో చెప్పుకుంటున్నారు, మీరైతే ఏమనుకుంటున్నారు నా గురించి? నేను ఎవరినని అనుకుంటున్నారు? మీరు నాతో ఉంటున్నారు, నాతో తిరుగుతున్నారు, నా బోధలు వింటున్నారు, నా అద్భుత కార్యాలు చూస్తున్నారు, నా ఆశ్చర్యకార్యాలు చూస్తున్నారు, మీరేమనుకుంటున్నారు మీ మాటల్లో చెప్పండి అంటే వెంటనే పేతురు అందుకున్నాడు. 12 మంది శిష్యుల్లో పెద్దన్నయ్యగా పిలువబడే పేతురు అందుకున్నాడు, నీవు సజీవుడవు. అది ఒప్పుకోలు, పేతురు యొక్క ఒప్పుకోలు. నీవు సజీవుడవు, దేవుని కుమారుడవు, నీవు క్రీస్తువు. వెంటనే వెంటనే పేతురు యొక్క జీవితాన్ని తిప్పివేసింది ఈ యొక్క సన్నివేశం. క్రీస్తు యేసునందు ప్రియమైన వారలారా, మనం ప్రతి వారం దేవుని సన్నిధికి వెళ్తున్నాం.
ప్రతి శుక్రవారం శనివారం ఉపవాస కూటాలకు వెళ్తున్నాం, బుధవారం స్త్రీల సమాజానికి వెళ్తున్నాం, ఆదరణ కూడికలకు వెళ్తున్నాం, జ్ఞాపకార్థ కూడికలకు వెళ్తున్నాం. ఎప్పుడైనా అయ్యా నీవు దేవుని దగ్గర నుంచి వచ్చిన కుమారుడు అయ్యా, దేవుని కుమారుడు అయ్యా ఒప్పుకున్నావా? నీవు క్రీస్తువయ్యా, నువ్వు అభిషిక్తుడవు, మమ్మల్ని రక్షించడానికి వచ్చిన రక్షకుడవు ఒప్పుకున్నావా? అయ్యా నీవు సజీవుడవు, నీకు మరణం ఉండదు, ఆత్మీయంగా నువ్వెప్పుడు సజీవుడవు ఒప్పుకున్నారా? పేతురు ఒప్పుకున్నాడు. క్రీస్తు యేసునందు ప్రియమైన వారలారా గమనించండి. వెంటనే యేసు ప్రభు అన్నారు, నీ పేరు ఇక నుండి సీమోను కాదు పేతురు, అనగా పుట్టినోడు అంటాడు రాయి. ఈ బండ మీద, నా బండ మీద ఈ రాయితో నేను సంఘమును కడతాను. రూపాంతరము ఒక్కసారిగా ఎప్పుడైతే దేవుని దేవుడని ఒప్పుకున్నాడో, ఇంతకాలం వెంబడించాడు, యేసయ్యను వెంబడించాడు, తిన్నాడు, తాగాడు, విన్నాడు, చూచాడు, కానీ ఒప్పుకోలు లేదు. ఈ దినాన ఒప్పుకున్నాడు పేతురు. వెంటనే పేతురు యొక్క స్థాయి మారిపోయింది. ఎంతో దేవుడు ఆనందించాడు, సంతోషించాడు. నీవు ఇక నుండి పేతురు అనగా రాయి, ఈ బండ మీద ఈ రాయితో సంఘమును నిర్మిస్తాను. క్రీస్తు యేసునందు ప్రియమైన వారలారా, సాక్ష్యం ఒక్కసారి మీ సాక్ష్యం ఆలోచించండి. ఎప్పుడైనా మనం ఒప్పుకున్నామా? నిజదేవుణ్ణి ఒప్పుకున్నామా? సజీవమైన రాయిగా మనం ఒప్పుకున్నామా? నీవు సజీవుడవు. ఒక్క సన్నివేశం చెప్పనా మీ అందరికీ తేలిగ్గా అర్థం అవడానికి? నేను ఉపాధ్యాయుని కాబట్టి నా మాటల్లో నేను చెప్తాను. హై స్కూల్లో 6వ తరగతిలో ఎలిమెంటరీ స్కూల్ నుంచి వచ్చి జాయిన్ అవుతారు. జాయిన్ అయినప్పుడు విద్యార్థుల యొక్క మనోభావాలను తెలుసుకోవడానికి, వాళ్ళ మానసిక స్థితిని అంచనా వేయడానికి, వాళ్ళకి ఏ విధంగా బోధించాలో తెలుసుకోవడానికి పిల్లల్ని పిలుస్తాం. ఎవరిని పిలుస్తామంటే బాగా తెలివైన వాడిని పిలుస్తాం. రే ఎలా చెప్తున్నాను రా, పాఠాలు అర్థమవుతున్నాయా, ఇంకేమైనా మార్చాలంటే వాడు మంచివాడు కదా, ఎప్పుడూ చెడ్డ మాట్లాడు. ఏమంటాడండి, అయ్యో చాలా బాగా చెప్తున్నారని చాలా బాగా అర్థమవుతుంది. పిల్లలు ఏమనుకున్నారా నా గురించి అంటే, అబ్బాయి ఎవరేమనుకోవట్లేదు, చాలా మంచిగా చెప్పుకున్నారని మీ గురించి. మంచివాడు ఎప్పుడు అలాగే మాట్లాడతాడు. ఒక అల్లరోడిని కూడా పిలుస్తాం. వాడిని పిలిచి, ఏరా ఏంటి ఏంటి సంగతులు, మరి పిల్లలు ఏమనుకుంటున్నారు నా గురించి, నా పాఠాలు అర్థమవుతున్నాయంటే, పర్లేదండి బాగానే అనుకుంటున్నారండి, బాగానే చెప్తున్నారు అనుకుంటున్నారండి అంటాడు. అది కదరా నువ్వైతే నిజం చెప్తావురా, చెప్పరా అంటాం. వీడికి ధైర్యం ఎక్కువ. వెంటనే మీరు పెద్ద బోకు అనుకుంటున్నారండి అంటాడు. మీరు పెద్ద బోకు అనుకుంటున్నారండి అంటాడు. అరే అదేంట్రా, ఇంత కష్టపడి టీఎల్ఎం తెచ్చి చక్కని బొమ్మలు తెచ్చి అర్థమయ్యే రీతిలో చెప్తుంటే ఇలా అనుకుంటున్నారా? సర్లే అయితే ఏమైందిలే, నువ్వేమనుకుంటున్నావో చెప్పరా అంటాడు. వాడు నిజం చెప్తాడు. ఇప్పుడు నువ్వేమనుకుంటున్నావో చెప్పరంటే, అయ్యో మీరండి మీరండి మీరు పెద్ద లెజెండ్ అండి అన్నాడు. పెద్ద లెజెండ్ అన్నప్పటికీ ఒక్కసారిగా పైకి ఎక్కిపోతాను, వాడిని క్లాస్ లీడర్గా చేసేస్తాను. క్రీస్తు యేసునందు ప్రియమైన వాళ్ళ, ఇది భౌతిక సంబంధమైనటువంటి సన్నివేశం. కానీ యేసు ప్రభు వారికి శిష్యుల మధ్య జరిగింది ఆత్మీయ సంబంధమైన సన్నివేశం. ఏమనుకుంటున్నారు నా ప్రజలంటే, బాప్తిస్మం ఇచ్చి యోహాను అంటున్నారు, ఏలియా అంటున్నారు, యిర్మీయా అంటున్నారు, ప్రవక్త అంటున్నారు. కానీ ఒక్కడు కూడా మీరు నిజమైన దేవుడు అని ఎవరు చెప్పారని అనలేదు. సరికదా మీరేమనుకుంటున్నారంటే 11 మంది శిష్యులు నోరెత్తలేదు. కానీ పెద్దన్నయ్యగా పేతురు చెప్పాడు, నీవు సజీవుడవు, నీవు దేవుని కుమారుడవు, నీవు క్రీస్తువు. వెంటనే ప్రమోషన్ వచ్చింది, నీవిక పేతురువు, నీవు రాయివు, ఈ రాయితో నా బండ మీద మందిరాన్ని కడతాను. క్రీస్తు యేసునందు ప్రియమైన వాళ్ళరా, దేవుని శిష్యుడు నిర్జీవమైన రాయి పేతురు సజీవమైన రాయిగా మార్చబడ్డాడు. ఇప్పుడు రెండు నిర్జీవమైన రాళ్ళు గురించి మనం ధ్యానం చేస్తాం. మొదటి నిర్జీవమైన రాయి అబ్రాము అబ్రహాముగా మార్చబడ్డాడు. రెండవ రాయి దేవుని శిష్యుడు పేతురు నిర్జీవమైన రాయి సజీవమైన రాయిగా మార్చబడ్డాడు. మూడవవాడు క్రీస్తు రాయబారి. మూడవ వాడు క్రీస్తు రాయబారి ఎవరంటే అపోస్తుడైన పౌలు. అపోస్తుడైన పౌలు క్రీస్తు రాయబారి. క్రీస్తు సౌలు పౌలుగా ఎలా మార్చబడ్డాడో చూద్దాం. అపోస్తుల కార్యములు 9వ అధ్యాయం 4-5 వచనాలు. అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము 4-5 వచనములు. అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా సౌలా, నీవేళ నన్ను హింసించుచున్నావు? తనలో ఒక స్వరము పలుకుట వినెను. ప్రభువా, నీవెవడవని అతడు అడుగగా ఆయన, నీవు హింసించుచున్న యేసును నేనే. పౌలు ముందు పేరు సౌలు. సౌలు నిర్జీవమైన రాయి, నిర్జీవమైన రాయి సజీవమైన రాయిగా మార్చబడ్డాడు. వెంటనే పౌలుగా మార్చబడ్డాడు. సౌలుగా ఉన్నప్పుడు క్రైస్తవులను హింసించాడు, క్రైస్తవులను చంపించాడు, స్త్రీలను పిల్లలను చెరసాలలో పెట్టాడు. వారిని బాధించినటువంటి సౌలు ఒక్కసారిగా దేవుని స్వరము విన్నాడు. సౌలు పౌలుగా మార్చబడ్డాడు. నిర్జీవమైన రాయి సజీవమైన రాయిగా రూపాంతరము చెందాడు. అబ్రహాము అబ్రహాముగా రూపాంతరము చెందాడు. పేతురు రాయిగా రూపాంతరము చెందాడు. సౌలు పౌలుగా రూపాంతరము చెందాడు. క్రీస్తు యేసునందు ప్రియమైన వారలారా, రూపాంతరము చెందటమే కాదు, అనేక పత్రికలను రాశాడు, సంఘాలను స్థాపించాడు. క్రీస్తు శ్రమ మరణ పునరుత్థానములను గమనించండి. పత్రికలు రాశాడు, సంఘాలను స్థాపించాడు. క్రీస్తు శ్రమ మరణ పునరుత్థానాల గురించి పౌలు ప్రకటించిన రీతిగా ఎవరూ ప్రకటించలేదు. ఒక భక్తుడు రూపాంతరము చెందాడు, ఒక దేవుని శిష్యుడు రూపాంతరం చెందాడు. రాయబారి ముగ్గురు యొక్క ఆ నిర్జీవమైన రాళ్ళు, వాళ్ళ జీవిత సన్నివేశాలను మనం ధ్యానం చేసాం. క్రీస్తు యేసునందు ప్రియమైన వారలారా, ఒక ఒప్పుకోలుకు, పేతురు ఒప్పుకోలు, మనం కూడా ఒప్పుకుందాం. నీవు సజీవుడు, నీవు దేవుని కుమారుడు, నీవు క్రీస్తు అని ఒప్పుకుందాం. నిత్యరాజ్యానికి వారసులు అవుదాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరకు అనుగ్రహించునుగాక. Amen, amen, amen. ఫ్యానేనా?